అరే గొర్రె తెలుసు నాకు, వాళ్ళు పబ్బు కొత్తావు ఇప్పుడు.
ఎవడు పోతాడు పబ్బుకి?
నువ్వే పోతావు, నువ్వే పోతావు రా.
ఎందుకు పోతానన్న? ఈయనే ఉంటా. నువ్వు వీడియో కాల్ చేయి.
ఆ చూడు పోతావు, ఆ చూడు పోతావు.
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
ఏంది? ఏడుస్తున్నా? టెన్షన్ పడుతున్నావు, నేను ఎంత బాధపడుతున్నావు. నేను అక్కడ మా అమ్మ గురించి బాధపడుతున్నా, ఎట్ the same time నీ గురించి కూడా బాధపడుతున్నా.
అందుకే అప్పుడప్పుడు సాయంత్రం
మమ్మీ అయితే నిజం చెప్తున్నా, ఒక పక్క మా నాన్నని చూసి ఏడుస్తుంది, తర్వాత మేము ఎక్కువ ఏడుస్తున్నాము అని మా అమ్మ ఆపేసుకుంటుంది, సైలెంట్గా వెనక్కి వెళ్ళి ఏడుస్తుంది అమ్మ. అట్లా చూ చూస్తూ చూస్తూ మా డాడీ నా ముందే చనిపోయారు కదా, అదొక్కటే తీసుకోలేకపోతున్నాను, కానీ అంత బాగానే ఉంది.
Hello what's up family, welcome back to our channel Rishi Stylish official. Welcome back guys. And ఈ రోజు వ్లాగ్ ఏంటంటే హైదరాబాద్ నుండి వైజాగ్ అనమాట. అండ్ మీ అందరికీ తెలిసిందే Mouni వాళ్ళ డాడీకి అలా అయిందని. అండ్ ఇప్పుడు ఆ కార్యక్రమం అన్నీ చూసుకోవాల్సింది బాధ్యత మా మీద కూడా ఉంది కాబట్టి మేము కూడా వైజాగ్ వెళ్తున్నాం. అండ్ ఈ వీడియోలో అండ్ ఇప్పుడు ప్రజెంట్ వెదర్ చాలా ప్లెజెంట్గా ఉంది కాబట్టి హైదరాబాద్ నుండి వైజాగ్ లైక్ బ్యూటీ స్పాట్స్ ఏవైతే ఉన్నాయో లేదా ఆ వెదర్ కానీ చూసారా, వెదర్ ఎంత కూల్గా ఉందో, సో అవన్నీ కూడా చూపిద్దాం. అట్ the same time వాళ్ళ ఫ్యామిలీ కూడా మన సపోర్ట్ కూడా ఉందని చెప్దాం. అండ్ వీలైతే కొంచెం ఫన్, కొంచెం ఎమోషన్స్తోని ఈ వీడియో కూడా ఉంటుంది. అండ్ మేమందరం మార్నింగ్ నుండి వెళ్దాం అనుకున్నాం, కానీ వెళ్ళకపోవడానికి రీజన్ ఏంటంటే ఆ బువిగాడే ఓ వరిగెడుతున్నాడు, వస్తా వస్తా అని చెప్పి మమ్మల్ని అంతసేపు ఆపి ఎడవండి వీడు ఎర్రాడు ఎందుకు వస్తలే చెప్పురాను,
టెక్నికల్ వర్క్ ఉందన్న.
మరి ఎందుకు వస్తాను?
అప్పుడు వద్దాం అనుకున్నా, తర్వాత బగ్స్ ఫోన్ నీ ఫోన్లోనే కదా చూసింది శత లొకేషన్ ఫెచ్ అవ్వట్లేదు ఐఓఎస్లో అని, ఆ నుంచి ఆగిపోవాల్సి వచ్చింది.
సో
వీళ్ళు త్రీ డేస్ వర్క్ చేసినారంటే మళ్ళీ సిక్స్ ఫైవ్ డేస్ వాళ్ళు లీవ్ ఉంటారు దసరాకి, ఆరు మంది లీవ్ పెట్టేసినారు.
మళ్ళీ ఎల్లుండి వచ్చేద్దాం రారా.
తాగి పబ్బు కొత్తాడు చూడు ఫాల్తుగాడు. అరే గొర్రె తెలుసు నాకు, వాళ్ళు పబ్బు కొత్తావు ఇప్పుడు.
ఎవడు పోతాడు పబ్బుకి?
నువ్వే పోతావు, నువ్వే పోతావు రా.
ఎందుకు పోతానన్న? ఈయనే ఉంటా. నువ్వు వీడియో కాల్ చేయి.
ఆ చూడు పోతావు, ఆ చూడు పోతావు.
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
నువ్వు తాగే చెప్పాకు.
నేను తాగే బియర్, నువ్వు తాగే మెన్షన్ హౌస్, ఆమె సిగరెట్, ఆ బట్టలు ఇప్పిన చెప్పులు.
మ్యాన్షన్ హౌస్ దాకా ఏం చేసినావు? మ్యాన్షన్ హౌస్ దాకా ఏం చేశాడు తెలుసా?
గొర్రె, నీ వల్ల ఎంత టైం వేస్ట్ మాకు హోలీ.
కెమెరా ఆన్ చేస్తాను, పూర్ణాడబ్బా నాకు పని ఉంది కదా స్వామి.
రావచ్చు కదరా, మళ్ళీ ఎల్లుండి నైట్ వచ్చేద్దాం రా.
లేదన్నా త్రీ డేస్ తర్వాత కావాలంటే నేను వస్తా, మళ్ళీ ఫైవ్ డేస్ ఖాళీగానే ఉంటా, మళ్ళీ నీ ఇష్టం.
సరే వచ్చేసి. ఓ ఎట్లా స్టార్ట్ అవుతున్నాం కాబట్టి లాంగ్ జర్నీ చేయాలి కాబట్టి ఫుడ్ కూడా తినేద్దాం. సో మనమైతే బిర్యానీ ఆర్డర్ పెట్టాం అనమాట, చూద్దాం. ఏంద్రా కప్ప ఎంత పెద్దగా ఉంది, ఇదేమో ఇంత చిన్నగా ఉంది. ఇది వన్ సిక్స్టీ రూపీస్. రివ్యూ ఇద్దాం. ఫ్రై పీస్ బిర్యానీ అంట, వన్ సిక్స్టీ వర్తా కదా చెప్దాం.
బిర్యానీ అట్లా తినకూడదు. నిమ్మకాయ ఇట్లా పిండుకొని ఆ పీస్ ఎత్తుకుని ఆనియన్ వేసుకొని తినాలి. రైతా కూడా ఇచ్చాడు.
ఓకే ఓకే, కొంచెం ఉప్పు ఎక్కువ
చికెన్ వల్ల
ఏమో మసాలా అంతా ఉప్పు ఉప్పు ఉంది కొంచెం, అంటే వన్ సిక్స్టీ వర్త్ కాదు.
బాగానే లేపినావు నాన్న, మంచి లేచి దింగ.
లేదు దగ్గర
వాడు వాళ్ళు తినదు.
ఏ అన్న వాటర్ ఇడే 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 లైట్ ఇడే.
కాదా వాటర్ బాటిల్
అరే అన్న బట్టలు చూడిరా.
ఏంద్రా వంశీ అట్లా చేసిండు?
అందుకే నన్ను లేపేసి నాన్న మనో అన్న అనుకుంటే
కొన్ని పోసడం కూడా బాటిల్ బాటిల్ పోసేసి మొత్తం మీద.
మొత్తం మనుబాయ్, నెక్స్ట్ మనుబాయ్.
అయ్యా ఆగం. కెమెరా వచ్చేస్తుందిరా.
నా చేతిలో
ఎవరిదా వీడియో ఉన్నారు.
మరి నిద్ర వస్తుంది, బోర్ కొడుతుంది. వీడేమో అన్నాడు, వీడు ఉంటేనే మజా.
వాడు గురకలు కొడుతుంది అని గురకలు కొడుతుంది.
ఏంది
చూడు పాపం ఎట్లున్నాడు. ఈడైతే మంచిగా నిద్రపోయినాడు. ఇంకా పడుకోరా పడుకోరా బిడ్డ అంటే ఇట్లా ఇట్లా ఊ అంట అన్న.
రైనా చూడు, రైనా చూడు,
What
పాయ్ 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 టైం అంతా.
కానీ సేమ్ పాము తిరుగుందా అది.
అరే నిజంగా పాము అనుకున్నారా నేను? ఏమైందిరా?
వాష్రూమ్ వస్తుందా?
తీసుకురా తీసుకురా
టిష్యూ తీసుకో.
ఏ అన్నా మనోడే, పర్లే పర్లే కానీ ఏ మనోడే
తీసుకురా అంటే
ఆకాశమే నువ్వని
మనోడే.
వాడికి చెప్పమే కొట్టుమన్నాడు, నేనే వద్దని చెప్పి వాటర్ వచ్చిన.
అయ్యో చూసినావా?
అరే నేను ఏం చెప్పలేరా.
ముక్కులకెళ్ళి కారుతున్నా.
తీసుద్దా
సరే.
సో గాయ్స్ ఇప్పుడైతే వైజాగ్ దగ్గరలో ఉన్నాం అనమాట. And కొంచెం నిద్ర వచ్చినట్టు అనిపించింది కాబట్టి ప్రవీణ్ పక్కన ఎవరైనా మేల్కొని ఉండాలి ఖచ్చితంగా.
Vizag two hundred kilometres.
ఓకే, వెనకాల వాళ్ళు కూడా మేల్కోవాలి. మేల్కోకపోతే ఇట్లా చేయండి మీ ఫ్రెండ్స్ కూడా. ఓకేనా? తప్పరా వంశీ?
చేసే చేసే ఉంటారు వాళ్ళు.
చెప్పరా, తప్పరా?
ఏ ఏడుస్తుండ్రా వాడు,
ఏడుస్తున్నా?
ఏ ఎందుకు ఏడుస్తురా, ఎందుకు ఏడుస్తున్నారా, ఏడుస్తున్నాడు,
ఏమైందిరా? ఏడుస్తున్నా?
రేయ్
నిజంగా ఏడుస్తున్నా?
నిజంగా ఏడుస్తుండ్రా,
ఏం ఆడాడు వాడు.
ఏ అన్నా ఏడవలా, ఏడవ నుండి కూడా ఏడుస్తున్నాడు ఏడుస్తున్నాడు
ఎవరా ఏడుస్తుండు?
ఏడిపిస్తారు సార్, ఆయనతో అవుతుంది, నీతో అవుతుంది భయ ఏడిపించుడు.
ఏడిపించేస్తాడు.
సో గైస్ చలో మళ్ళీ మన జర్నీ స్టార్ట్ చేద్దాం. ఎయిటీ నైన్టీలో పోతున్నాం. మీరు కూడా ఏదైనా జర్నీ చేస్తే ఎయిటీ నైన్టీలోనే పోండి, హండ్రెడ్ దాటకండి, అవసరం లేదు మనకి.
ఇట్లా బంద్ చేస్తాం.
నీట్గా క్లీన్గా సేఫ్గా వెళ్ళిపోదాం. Hello guys, good morning.
So guys, good morning, good morning, good morning, boys.
Good good morning Vizag.
Good morning, boys.
ఇప్పుడు నిద్ర ఇప్పుడు నిద్ర లేచింది మా
Morning, boys.
So anyway guys, and five o'clock దాకా డ్రైవ్ చేశాను.
యువత.
అండ్ ఇప్పుడే సాయి గారికి బండి ఇచ్చాను అనమాట. ఇంత నిద్ర వస్తున్నా కూడా నిద్రపోలేకపోతున్నా, ఎందుకంటే చిన్న జలక్ వచ్చినా కూడా తన్నం లేసేస్తున్నా.
బండి కదా కారు.
ఎందుకంటే లాస్ట్ టైం అయినా యాక్సిడెంట్ ఇంకా మైండ్లో రిజిస్టర్ అవ్వడం వల్ల నిద్ర కూడా పడతలేదు. సో ఎలాగో నిద్ర పడతలేదు కాబట్టి ఈ సన్ రైజ్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ వ్యూ అంతా కూడా మీకు చూపిస్తా చూపిస్తా చూడండి. చూడు చూడు చూడు.
చూడండి చూడండి.
ఏమన్నా అనుకున్నావు నేను రాలేదని?
ఏమనుకోలే, అమ్మకు కూడా బాగాలేదని తెలిసింది కదా, చెప్పాడు శ్రీ అన్న.
ఇంకేంటి మరి?
చెప్పండి.
అంత మంచినా?
అంత మంచిగా లేదు, మంచిగానే అనిపిస్తుంది.
ఇంకా బాధలోనే ఉన్నావా? బయటకు వచ్చావా బాధలేంటి?
ఉమ్.
ఎలా వచ్చావు?
ఎలా ఎలా అంటే ఏం లేదు, అంటే ఇప్పుడు ఇప్పుడు ఎట్లనో అమ్మని నేనే చూసుకోవాలి. ఏ, ఒక పక్క చూస్తే అన్నయ్య ఏమో వెళ్ళిపోతా అంటున్నాడు. ఇంకెట్లా ఇంకా అమ్మ కూడా చెప్పింది, ఇంక జరిగింది జరిగింది, ఇక్కడ నుంచి అనగా మంచిగా ఉందాము. ఇంకా అమ్మ కూడా నాకు చెప్పింది, అందరూ చెప్పారు, ఇంకా అయిపోయింది ఏదో అయిపోయింది, ఇంకా ఇక్కడ నుంచి అయినా చూసుకునేటట్టు ఉండండి మంచిగా.
చెప్పినా కదా శంషాబాద్ షిఫ్ట్ అయిపోండి, మేము కూడా తీసుకురా హైదరాబాద్కి అని.
ఆ, కానీ అమ్మలు వస్తాను అంటున్నారు. మళ్ళీ ఏమో మా మమ్మీ ఏమంటుందంటే ఇక్కడ ఉండిపోతా, నేను రాలేను, ఎందుకంటే డా-
ఎందుకు అందరు అక్కడికి వచ్చేసి అయిపోతాయి కదా శంషాబాద్కి అందరూ.
చిన్నప్పటి నుంచి ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగా కదా, ఎట్లా ఎట్లా వస్తాము అని చెప్పేసి అమ్మ అంటుంది. ఇక్కడ అన్నీ ఉన్నాయి కదా.
నేను ఒక్కతే అయిపోతుంది కదా.
ఆ, నేను అదే చెప్పానమ్మా, శ్రావణి మా అక్క ఎట్లనో హైదరాబాద్లో ఉంటుంది.
అవును.
ఇప్పుడు శ్రావణి నేను అక్కడే ఉంటాము, ఇప్పుడు నువ్వు ఒక్కడిదానివి ఇక్కడ ఎలా ఉంటావు, పోనీ అన్నయ్య ఉంటాడంటే అన్నయ్య దాని మీద అన్నయ్య పని మీద అన్నయ్య వెళ్తా అంటున్నాడు, ఇప్పుడు ఏం చేద్దాం అమ్మా అని చెప్పేసి అని అడిగాను కూడా. అడుగుతా అంటుంది అమ్మ, లేదమ్మా నేను ఇక్కడే ఉంటాను, నేను ఇక్కడే ఉంటాను అని చెప్పేసి అంటుంది. లేదు వచ్చే ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం మనం అందరం ఒకరు అమ్మ మా అమ్మ ఆ, అందరూ ఈ ఒక ఇల్లు తీసుకొని మంచిగా ఉందామమ్మా అని చెప్పేసి చెప్తేమో
అక్కడే శంషాబాద్లో అందరూ ఉండొచ్చు అని చెప్పారు. కానీ నాకే బాధ అనిపించింది, నేను రాలేకపోయాను ఆ క్షణానికి. నీ పక్కన ఉండాల్సిన నాకు అన్నలాగా, కానీ ఆ క్షణానికి మా మమ్మీ కూడా బాగాలేదు కాబట్టి రాలేకపోయినా. లేకపోతే నీ నీకు తెలిసా నేను ముందుంటా నీకోసం ఏదైనా. మళ్ళీ ఏమన్నా మనసులో ఏమన్నా బాధ పెట్టుకున్నావా?
ఛీ, అసలు ఏమనుకో, ఎందుకంటే ఆ టైంలో నేను కూడా ఎవరికి ఫోన్ చేయలేకపోతున్నా, ఎవరితో ఏం మాట్లాడలేకపోతున్నా. ఆ నిమిషం అయితే నాకు నిజం చెప్తున్నా ఏం మాట్లాడాలో రావట్లేదు. ఎవరికి ఫోన్ చేస్తే ఎట్లా చెప్పాలి ఇలా చనిపోయారు అని అన్న మాట కూడా రావట్లేదు నాకు. అది చూస్తూ తట్టుకోలేకపోయాను నిజంగా చాలా వరకు.
సరే సరే, ఏడవకు,
అది తట్టుకోలేక అది అదొకటి.
బాధపడకు.
మళ్ళీ ఏమో అంతకన్నా అమ్మని చూసి ఇంకా తట్టుకోలేకపోయాను. మా మమ్మీ అయితే నిజం చెప్తున్నా, ఒక పక్క మా నాన్నని చూసి ఏడుస్తుంది, తర్వాత మేము ఎక్కువ ఏడుస్తున్నామని మా అమ్మ ఆపేసుకుంటుంది, సైలెంట్గా వెనక్కి వెళ్ళి ఏడుస్తుంది అమ్మ.
ఏడవద్దు, ధైర్యం చెప్పాలి.
నువ్వు ధైర్యంగా ఉండాలి ఇప్పుడు.
ఉమ్.
ఆ స్టోరీలు ఏం పెట్టకు ఇన్స్టాగ్రామ్లో. నీ బాధ నీ గుండెల్లో ఉండాలి కానీ స్టోరీలలో కాదు, ఓకేనా?
ఆహా. నాకేం లేదు అంటే అట్లా చూ చూస్తూ చూస్తూ మా డాడీ నా ముందే చనిపోయారు కదా, అదొక్కటే తీసుకోలేకపోతున్నాను. కానీ అంత బాగానే ఉంది. కానీ ఏంటంటే మాట్లాడి చనిపోయేటప్పుడు కూడా మా డాడీ మా ముగ్గురు పేర్లే శ్రావణిది నాది మా అన్నయ్యది చెప్పుకుంటూ చనిపోయారు. అసలు చెప్పాలంటే మా డాడీ అప్పటి వరకు నోట్లో నుంచి మాట రాలేని మనిషి కూడా ఏ- ఊపిరి గట్టిగా తీసుకొని గట్టిగా ఊపిరి పైన అంటే లోన్ నుంచి బయటికి తీసి చెప్తుంటే అది తట్టుకోలేకపోయా. మా నాన్న ఇలా తీసుకెళ్తున్నాము తీసుకెళ్తున్నప్పుడు కూడా డాడీ డాడీ లెగ్గు లెగ్గు అంటే ఫస్ట్ మా డాడీ కళ్ళు తేలేస్తారు. మేము వెళ్ళి మేము ఇంట్లో ఉన్నాము, అంటే మార్నింగ్ వచ్చాము, జర్నీ చేసి మార్నింగ్ వచ్చాము, హాస్పిటల్లో రిపోర్ట్లు గిపోర్ట్లు అన్నీ తీసుకెళ్ళి తిరిగాం. తిరిగినప్పటికీ మాకు అది కూడా ప్రైవేట్ గవర్నమెంట్ హాస్పిటల్ కదా, ఏమైందంటే ఆ హాస్పిటల్లోని మొత్తం తిప్పుతున్నారు, ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళండి, అక్కడ నుంచి ఇక్కడికి వెళ్ళండి అంటే నాకేమో తిరుగుతూనే ఉన్నాం. ఆ టెన్షన్, నాకు ఈ రిపోర్ట్స్ ఏమో ఒక దగ్గర నుంచి ఒక దగ్గర తీసుకెళ్తున్నారు, నాకు అర్థమవుతలేదు ఏం చెయ్యాలో.
నువ్వు కానీ నీకు అర్థమవుతులే చిన్నపిల్ల అంత. అరే కళ్ళు నీళ్ళు తుడుచుకో, ఏం చేస్తున్నా.
ఏం లేదు, అయితే అది ఏం చేయాలో తెలియట్లేదు, ఒక పక్క ఎక్కడికి వెళ్ళాలో తెలియట్లేదు. ఆ నిజం చెప్పాలంటే మా డాడీతో మా అక్క ఎక్కువ టైం స్పెండ్ చేసింది ఆ టైంలో, నేను తక్కువ టైం స్పెండ్ చేసాను. అంటే రిపోర్ట్లు దాన్ని తిరగడం వల్ల, ఆ బిజీలో పడిపోవడం వల్ల. తర్వాత ఇంటికి వచ్చాం, మా డాడీకి ఇంటికి వచ్చి డాడీ నువ్వు ఇక్కడ మంచిగా ఉండు. మా నాన్న అప్పుడు దాకా మంచిగానే ఉన్నాడు.
ఉమ్, మరి సడన్గా ఏంది ఏమైంది?
ఓకే ఒకే ఒక్కటన్నా అంటే డోస్ ఎక్కువ వేయడం వల్ల ఇంజక్షన్స్ వేసారు.
ఉమ్,
ఆ డోస్ వల్ల ఏమైందంటే డాడీకి త్రీ డేస్ నుంచి ఏం తినలేదు మా డాడీ. అది తట్టుకోలేక ఇప్పుడు ఒక మనిషి ఒక రోజు ఫుడ్ లేకుండానే ఉంటేనే, మనం ఒక టాబ్లెట్ వేసుకుంటేనే అమ్మో గిల గిల కొట్టుకుంటా, అట్లాంటి త్రీ డేస్ మనిషి తినకుండా వేసుకుంటే
ఉమ్. మా మమ్మీకి three days troponin levels down అయిపోయినాయి, హై హై అయిపోయినాయి. అంటే హార్ట్లో ప్రో ఏదైతే ఉంటుందో ట్రోపనిన్ అనేది అది హై అయిపోయింది. మనకి పదహారు ఉండాల్సింది మా అమ్మకి టూ సెవెంటీ ఉంది. అక్కడ బయట హాస్పిటల్ బయట ఎంత టెన్షన్ పడుతున్నానో, ఇక్కడ నువ్వు ఎంతైతే టెన్షన్ పడుతున్నావో, ఇక్కడ ఎంత బాధపడుతున్నావో, నేను అక్కడ మా అమ్మ గురించి బాధపడుతున్నా, ఎట్ the సేమ్ టైం నీ గురించి కూడా బాధపడుతున్నా, రాలేకపోయానని.
అందుకే అప్పుడప్పుడు సాయంత్రం వచ్చిన.
అందుకే ఇప్పుడు ఏదైనా సరే ఈ టైంకి ఉండాలని మళ్ళీ వైజాగ్ చి హైదరాబాద్ నుండి వైజాగ్ వచ్చాం.
పోన్లేండి, నాకు ఏం భయం, నాకు ఒక్కటేరా, ఇంతమంది అన్నలు ఉన్నారు, మీరు అందరూ ఉన్నారు, శ్రీ అన్న ఉన్నాడు, నువ్వు ఉన్నా, అందరూ ఉన్నారు, నాకు అది చాలా రాదైతే నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
ఉమ్.
ఎందుకంటే మా నాన్నకు కూడా ఒక ధైర్యం వచ్చినట్టుంది, ఏంటంటే నేను చూసుకో అంటే వెళ్ళిపోయినందుకు మా నాన్న బాధపడ్డు, ఎందుకంటే ఇంతమంది ఉన్నారు నా పిల్లని బాగా చూసుకో.
ఉమ్.
నిజం చెప్తున్నా అన్న, నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్లు కానీ, ఆ రోజు మా డాడీ చనిపోయిన మెసేజ్లు కానీ, వాళ్ళు పెట్టే ప్రేమకైతే నేను ఫిదా అయిపోయింది తెలుసా. ఎట్లంటే అసలు అందరూ ఒక్కొక్క ఎట్లాంటి మెసేజ్ తెలుసా, అక్క బాధపడక అక్క మేము ఉన్నాం అక్క. కొంతమంది అయితే నువ్వు నమ్మవు అక్క, ఆ మనుషులు కూడా మనకి ఎవరో తెలియదు. ఎట్లా అంటే జస్ట్ ఫోన్ గురించి మెసేజ్ చేస్తే నెంబర్ పెడితే జస్ట్ కాల్ చేసి అక్క నువ్వు బాధపడకు, నీకు ఏమైనా కావాలంటే మేము హెల్ప్ చేస్తాం, నీకు క్యాంటరింగ్ కావాలంటే నీకు ఫ్రీగా చేస్తా అని చెప్పేసి అన్నారు కదా. వాళ్ళు ఎవరన్నా చెప్పు.
ఉమ్. అదే ప్రేమ.
దాన్ని
ప్రేమ అంటారు.
ఉమ్, మనం ఆ- ఆ ప్రేమను సంపాదించుకున్నాం.
సో అన్ని ధైర్యం చూసుకో. సరే, నేను కూడా సారి రాలేకపోయినా.
సో
ఆ రోజు ఫోన్ చేసి నా ముందర ఏడిస్తే
పర్లేదండి, దానికి ఏం లేదు.
ఆ, పాపం వాడు కూడా తట్టుకోలేకపోయాడు పాపం, నువ్వు ఏడవడం చూసాడు.
తట్టుకోలేకపోయాం. కానీ కానీ అమ్మ ఇంకా మేము రాలేకపోయినాం. ఆ రోజు అంతా హాస్పిటల్లో అట్లా తిరగాల్సి వచ్చింది.
ఉమ్, నేను ఇంకా టెన్షన్ పడిపోయాను అక్కడ.
నేను
సర్లే, హ్యాపీగా ఉండు.
మాకు చాలా ట్రై చేసాం రావడానికి.
ఏమైనా నీ వెనకాల రిషన్న శ్రీ అని ఉన్నాడు. నువ్వు దేనికి
అదైతే నాకు నమ్మకం ఉందిరా, హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంది. అదైతే నేను హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతా.
నావే గారు లేడండి.
ఎందుకంటే నేను ఆ టైంలో నువ్వు కూడా బిజీగా ఉన్నావు కదా, ఆ టైంలో ఒక్కళ్ళు ఒక్కళ్ళు బిజీగా ఉన్నావు, ఒక్కళ్ళు లేకపోయినా ఇంకొకరు నా చేయి పట్టుకున్నారు.
ఉమ్, అవును, వీడు వీడు ఫ్లైట్లో వచ్చాడు నీకు.
అవునా కదా? ఇద్దరు ఇద్దరిలో నువ్వు లే రాలేదు, కానీ రిషాన నా చేయి పట్టుకొని,
ఉమ్, శ్రీ అన్న.
శ్రీ అన్న నేను
సారీ శ్రీ అన్న నా చేయి పట్టుకొని ఏ అప్పుడు అన్నీ చేసి అన్నీ చేసి నాకు కొంతవరకు హెల్ప్ కూడా చేశాడు, అది కూడా అన్నీ చేశాడు.
ఉమ్,
నాకు ఒకరు లేకపోయినా ఇంకొకరైనా నాకు ఉన్నారు అని నమ్మకం అయితే నాకు ఉందిరా.
ఖచ్చితంగా ఉంటాం. నేనుంటే ఇక్కడ ఉన్నాడు, ఖచ్చితంగా ఉంటాడు.
వాడు అక్కడ ఉన్నా కాబట్టి నేను ఇక్కడ ఉన్నా, ఇక్కడ ఉన్నా అక్కడ ఉన్నా, ఇక్కడ ఉన్నా.
అదే సిచ్యువేషన్ అయినా సరే నేను లేనంటే ఆడు ఉంటాడు, వాళ్ళు లేడంటే నేను ఉంటాం. అన్ని సిచ్యువేషన్స్ బాగున్నాయంటే ఇద్దరం ఉంటాం, ఇది ఫిక్స్.
ఇప్పుడు వచ్చిన విధ కలిసి రాలే ఇప్పుడు.
రండి అక్కడికి.
ఏం బాధపడకు, అందరూ ఉన్నారు కదా,
సరే వెళ్దాం పదండి. ఏం బాధపడకు, హ్యాపీగా ఉండాలి, ఎప్పుడు నవ్వుతూ ఉండాలి. ఈ ప్రపంచంలో ఎవరు శాశ్వతం కాదు, కానీ కొంతమంది ముందు వెళ్తారు, కొంతమంది వెనక్కి వెళ్తారు. మనం ఇక్కడికి చూసుకోవడానికి, ఈ ప్రపంచాన్ని మనం చూడడానికి వచ్చాం, చూసి సంతోషంగా ఉండి అందరం వెళ్ళిపోతాం ఏదో ఒక రోజు.
ఉన్న అమ్మని మంచిగా చూసుకుంటే చాలు అంతే.
అమ్మని మంచిగా చూసుకో, ఇంకేమవుతుంది. వీలైతే అమ్మని కూడా తీసుకెళ్దాం హైదరాబాద్, సరేనా?
తీసుకెళ్ళిపోదాం ఫిక్స్
సరే వెళ్దాం పండి,
తీసుకెళ్ళిపోదాం.
దా.
ఇంక ఏడవద్దు, హ్యాపీగా ఉండాలి. చలో.